మా రక్షకుడవని ఎరుగా, మాకిమ్ము నీ కృపను.
మా రక్షకుడవని ఎరుగా, మాకిమ్ము మీ కృపను.
మహాపరిశుద్ధుడా, ప్రేమ తండ్రి, నీ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు యేసయ్యా. తండ్రి ప్రభా నాన్న, తండ్రి ప్రభా, అయ్యా తండ్రి అన్న ప్రభా, ఈ యొక్క సాయంత్రకాల సమయంలో తండ్రి ప్రభా మేమందరము తన చిన్నారులుగా తండ్రి ప్రభా ఎంతమంది అయితే ప్రభా ఇక్కడ చేరి ఉన్నారో అయ్యా తండ్రి ప్రతి ఒక్క చిన్నారిని ప్రభా, చిన్న బిడ్డను మీరు మాత్రమే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఎంతవరకు తన జరిగించిన రీతిని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా తన సండే స్కూల్ సాంగ్స్ కొత్త నేర్చుకోవడానికి కృప చూపించిన రీతిని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా. అయ్యా ఎంతవరకు తన సండే స్కూల్ సాంగ్స్లలో తోడుగా ఉన్న రీతిని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తన. అయ్యా తండ్రి ప్రభా, ఏసయ్య తండ్రి ప్రభా, మరి అయ్యా తన మా దగ్గరికి తండ్రి ప్రభా కృపకని అయ్యా తండ్రి యారోను ప్రభా బ్యూలాని తండ్రి ప్రభా తీసుకొచ్చిన రీతిని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి ప్రభా నాన్న. అయ్యా తండ్రి ప్రభా నాన్న, ఎంకనో ప్రభా లెసన్స్ నాన్న ప్రభా చెప్తూ ఉంటుండగా మేమందరం తండ్రి నా నేర్చుకోవడానికి కృప చూపించండి దేవా. ఏసయ్య అతను ఎక్కడ ఎటువంటి అల్లర్లు అయ్యా తను లేకుండా కృప చూపించండి దేవా. అయ్యా తన శ్రద్ధ కలిగి మేము వినడానికి కృప చూపించండి. ప్రతి విధమైన అల్లర్లంతటిని కొట్టివేయండి తండ్రి నా ఏసయ్య. అయ్యా తన ప్రభావ మేమంతా శ్రద్ధ కలిగిన నేర్చుకునే బిడ్డలుగా మీరు మాత్రం ఉంచి మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.